ఓ ప్రైవేట్ కంపెనీ నిర్వాహకులు కేంద్ర ప్రభుత్వం ద్వారా వికలాంగులకు ఉచితంగా పరికరాలు ఇస్తామని సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. దానికి కొంతమంది వికలాంగులు భైంసాకు రావడం జరిగింది. తీరా ఇక్కడికి వచ్చేసరికి వికలాంగుడికి యూనిక్ ఐడి నెంబర్ కావాలని చెప్పారు. అది కేంద్ర ప్రభుత్వం కొంతమందికి మాత్రమే ఆన్లైన్ పోస్ట్ ద్వారా ఇచ్చారు. అధికారులకు ఈ విషయం తెలిసిన నిర్లక్ష్యంతో యూనిక్ నెంబర్ కార్డులు జారీ చేయడంలో జాప్యం వహించారు. అది తెలియని వికలాంగులు ఇక్కడికి కేవలం సదరం సర్టిఫికేట్ను తీసుకొచ్చారు. కాబట్టి వికలాంగులు కార్డులు లేవని మీ సేవలో ఆన్లైన్ చేసిన రిజెక్ట్ అని చూపిస్తున్నాయని మొరపెట్టుకొని అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయారు. వికలాంగులకు సరైన సమాచారం లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడ్డారు. కాబట్టి వెంటనే అధికారులు ఆన్లైన్ యూనిక్ కార్డు ప్రతి గ్రామానికి వచ్చేలా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఉచిత పరికరాలు అక్కడే పంపిణీ చేయాలని జనసేన పార్టీ నిర్మల్ జిల్లా నాయకులు సుంకేట మహేష్ బాబు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వికలాంగుల జిల్లా నాయకులు బురుగుల రాజు, నరేష్, వినయ్, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
हां.
पारा कळला गेली उभा खुर्ची नाही, काही बी नाही.
राजाराम राजाराम
हां.
उभा राहून माझं नाव गणेश.
येतं. हां.
काहीच नाही, खुर्ची नाही, काहीच नाही. उभा राहून परेशान हा सकाळ.
संतोष राठोड.
बोललेत का?
खुर्ची नाही, काही बी नाही.
संतोष राठोड.
काहीच नाही, तुम्ही बघा की काय
हं.
संतोष राठोड.
हां.
सकाळपासून खडीपारा काहीच सोय नाही, पाणी नाही, काहीच नाही, काहीच नाही.
हं.
संतोष राठोड.
हं. मग काय सांगतो म्हणाले मग सरकार सरकारला?
काय सांगू आता, सोय आहे सगळी म्हणा आल्या.
हं.
భైంసా పట్టణంలో గాంధీగంజ్ దగ్గర వికలాంగులకు సంబంధించినటువంటి కోటాలో భాగంగా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఒక సంస్థ అటాచ్మెంట్ తీసుకొని ఆ సంస్థ ద్వారా ఏదైతే వికలాంగులు ఎవరైతే కళ్ళు లేని వాళ్ళు, అదేవిధంగా చేతులు లేని వాళ్ళు, ఫిజికల్ సంబంధించినటువంటి ఎవరైతే ప్రాబ్లంలో ఉన్నారంటారో, వికలాంగత్వంలో ఉన్నట్టు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆ సంస్థ ద్వారా వాళ్ళకు కళ్ళజోడు కానీ, కర్రలు కానీ, వికలాంగులకు వీల్ చైర్స్ కానీ, ఆ మొబైల్స్ కానీ ఇలాంటివన్నీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా వీళ్ళందరికీ రావడం జరిగింది. సో వాళ్ళందరికీ ఎవరికి కూడా యూనిక్ ఐడికి సంబంధించినటువంటి నెంబర్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటేనంట. కానీ అది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి అలాట్మెంట్ చేయాలి ఆ నెంబర్ని. కానీ ఆ నెంబర్ ఇప్పుడు కొంతమంది చూస్తే ఇక్కడ ఇతనికి ఆ నెంబర్ కూడా సంబంధించి చూద్దామని చెప్పి మీ సేవకు వెళ్ళి చూస్తారు. కానీ ఆ నెంబర్ సంబంధించింది కూడా ఇక్కడ ఏది కూడా ఇక్కడ ఓపెన్ కావడం లేదని చెప్పి తెలిసింది. ఆ ఓపెన్ కాకపోవడం కారణం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చేటువంటి ఆన్లైన్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో అది పూర్తి స్థాయికి ఇప్పుడు ఇక్కడ రావట్లేదని చెప్పి ఇక్కడ ఈయన వికలాంగులు ఉన్నటువంటి వ్యక్తి చెప్పడం జరుగుతుంది. అయితే వాళ్ళకి ఎవరికి కూడా ఈ యూనిక్ ఐడి లేకుండా ఈ సంస్థ వాళ్ళు ఎవరు కూడా ఈ సదరం ఐడి క్యాంపు నుంచి వచ్చేటువంటి సర్టిఫికేట్ ఎవరు కూడా ధృవీకరించడం లేదు.
కాబట్టి ఆ యూనిక్ ఐడి ఖచ్చితంగా మస్ట్ ఇంపార్టెంట్ ఉండాలంట అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి అది లేదు కాబట్టి దాని యూనిక్ ఐడిని ఖచ్చితంగా ప్రతి ఇంటికి పోస్ట్ ద్వారా దాన్ని పంపించడం జరిగింది గతంలో. కానీ అది ఎవరికి కూడా ఇప్పుడు వంద శాతం నుంచి కనీసం పది శాతం మంది కూడా ఎవరికి ఇచ్చినటువంటి దాఖలాలు ఇక్కడ కనబడతలేవు. సో దీనికి సదరం క్యాంప్ సంబంధించిన సర్టిఫికేట్ని ముందు ఆధారం చేసుకొని గవర్నమెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉండే కానీ కానీ ఇప్పుడు ఇవ్వట్లేదు. దానివల్ల వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. వికలాంగులైనటువంటి వారు అసలే పూర్తి స్థాయిలో వాళ్ళకు అనేక సౌకర్యాలు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడతారు. వాళ్ళకు తోడుగా ఎవరినో కుటుంబ సభ్యులను దొరకచ్చుకొని ఇక్కడికి తీసుకొచ్చి రావడం జరుగుతున్నది. అలాంటి వారు ఇలా చాలా అవస్థలు పడి ఎలాంటి ఫెసిలిటీస్ లేకుండా ఇలాంటి ఇంత ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం వెంటనే ఏదైతే ఈ సంస్థ సంబంధించినటువంటి ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళకు వెంటనే చెప్పి ప్రతి గ్రామంలో వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలను సేకరించి అక్కడే గ్రామ పంచాయతీలోని సెక్రటరీ మిగతా సంబంధించిన సర్పంచ్ మిగతా వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళందరి ద్వారా దీనికి సంబంధించినటువంటి ఐడిని అదేవిధంగా ఆ పరికరాలన్నింటినీ కూడా ఇచ్చే విధంగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ పెద్ద ఎత్తున సిడిపి ఆఫీస్ ముందర ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.
ఇబ్రాహిం, నేను ముధోల్ నుంచి వచ్చిన. ఇక్కడ పనిచేసే వాళ్ళు కనీసం స్టాప్లర్ ఉంచలే, స్టాప్లర్ పిన్స్ ఉంటలేరు. నాలుగైదు స్టాప్లర్ ఎంటీ ఉన్నాయి, అందులో పిన్స్ లేవు. ఏం సదుపాయం చేసిండ్రు? తాగటానికి నీళ్ళు లేవు. గుడ్డోళ్ళు అంతా పరిశాన్ అవుతున్నారు. ఇక్కడ బాగా బాధాకరం ఉన్నది. ఎవరైనా చూసేటోళ్ళు లేడు.
సార్, దీని మార్గం ఎట్లా సార్?
కౌంటర్ మీద ఫస్ట్ ఎక్కడ పోవాలన్నా పబ్లిక్ ఏం తెలుస్తలేదు.
మళ్ళీ ఆడ కూడా మూడు సార్లు చూసిండు పాపం ఆయన, ఈయన కూడా మూడు సార్లు చూసిండు
అది ఎంక్వైరీ ఎక్కడ ఎంక్వైరీ ఎవరు పబ్లిక్ వికలాంగులు అక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అక్కడ తిరుగుతున్నారు.
సార్.
కానీ ఏ మరి ఏ ఎక్కడ మంచిగా సిబ్బంది ఏమలేదు, ఏం చెప్తలేరు.
రెండు కాళ్ళు మా బాబుకు.
మరి ఎంక్వైరీ కౌంటర్ ఒకటి పెట్టాలా? మరి మీరు అక్కడ పోవాలా, కుంటోళ్ళు ఇక్కడ పోవాలా, గుడ్డోళ్ళు ఇక్కడ పోవాలా అంటే ఏం చెప్తలేరు. బాగా మంది వికలాంగులు పరిశాన్ అవుతున్నారు సార్. దాని మీద మా మీద దయచేసి అలా ఎంక్వైరీ ఆఫీసర్ ఫీజులు పెట్టి అక్కడ ఇక్కడ పోమని మరి మార్గదర్శనం చేయండి అని కోరుతున్నాం, అంతే.